ఒకటిది విద్య, రెండవది వైద్యం. ఏ ప్రభుత్వం అయితే ఈ రెండు విషయాలు పట్టించుకుంటుందో ఆ ప్రాంతంలోని ప్రజలు ఆనందంగా ఉంటారన్నది మన అందరికీ తెలుసు. కాబట్టి ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో నాడు నేడు కార్యక్రమం ఏదైతే ఉందో, ఈరోజు చూడండి స్కూల్ ఇంత చక్కగా మీకు కనిపిస్తుంది. ఈవెన్ నేను చదువుకున్న స్కూల్ కూడా ఎంతో మార్పులు వచ్చాయి ఈరోజు. కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని చేపడుతూ పిల్లలకు మంచి ఆహారం ఇస్తూ మధ్యాహ్నం భోజన పథకం కానీ, ఆ తర్వాత ముఖ్యంగా రాగి జావా కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పోషక ఆహారాలు ఇవ్వడం అన్నది ప్రభుత్వం బాధ్యత. రెండవది, అతిగలిగితే మనం సంపాదించిందంతా మన దగ్గర ఉండి మనం కూడా మన ఆర్థిక స్తోమత పెరుగుతుంది అన్నది ప్రభుత్వం యొక్క ఆలోచన. సాధారణంగా ఎలా ఉంటుందంటే ఒకరోజు క్యాంపు పెట్టేసి ఆ రోజు క్యాంపు ముగిస్తారు. కానీ ఈ క్యాంపు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సాధారణంగా క్యాంపుకు వాళ్ళని పిలుస్తారు, కానీ డాక్టర్లు మీ ఇళ్లకు వచ్చారు. వచ్చి ఆల్మోస్ట్ తొమ్మిది వేల మందిని పరిశీలించి అందులో ముఖ్యంగా ఏమున్నాయన్నది వాళ్లకు గుర్తించి ఈ రోజు ఇక్కడికి ఈ జగనన్న సురక్ష కార్యక్రమంలో మిమ్మల్ని పిలిచి తర్వాత వచ్చే ఆరు నెలలు మీకు ఫాలో అప్ చేసి మీకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటి నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి ఈ ప్రభుత్వం చేస్తున్న కృషికి నిజంగా మనం అందరం కూడా అభినందించాలి అని నేను మీ అందరికీ తెలియజేస్తాను.